మాట్లాడు.
ముందర ఫోటో తీసుకో.
అయితే మండల్ మోపాల్, ఇక్కడ స్వచ్ఛత మీ సేవ కార్యక్రమము 2nd వరకు, అక్టోబర్ 2 వరకు జరుగుతున్నది. ఈరోజు ఒక ప్రోగ్రాం నిన్న ప్రైమరీ హై స్కూల్లో, ప్రైమరీ స్కూల్లో ఇట్లా పరిశుభ్రత గురించి జరపడం జరుగుతుంది. ఈరోజు డ్వాక్రా మహిళలతో స్వచ్ఛత సేవ గురించి కొన్ని పేపర్, పరిశుభ్రత గురించి ఒకటి, తర్వాత మరి ఈ ప్లాస్టిక్ వస్తువులు, మన తడి చెత్త, పొడి చెత్త, ఇవన్నీ ఆరోగ్య విషయాలు, ఇవన్నీ అవగాహన కల్పించడానికి ఈ స్వచ్ఛత సేవ కార్యక్రమం, ఈ ప్రోగ్రాము ఏర్పడడం, గ్రామ సభ జరిపించడం జరుగుతుంది. సపరేట్ వేరే వచ్చింది అది.
ఓకే.
నా పేరు సాగరిక. ఇది తానకుర్దు గ్రామ పంచాయతీ. ఇవాళ వచ్చేసి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం కోసం మహిళలందరినీ కలెక్టర్ ఆఫీస్ నుంచి అందరికీ పిలుపునిచ్చి తడి చెత్త, పొడి చెత్త, పరిశుభ్రత మన పరిసరాల్లో నీట్గా ఉంచుకోవాలి. ఏ ప్లాస్టిక్ టైర్లలో కానీ, వస్తువులలో కానీ, ఇంకా దేంట్లోనైనా నీళ్ళు ఉంటే దాన్ని బోర్లా ఉంచేసి శుక్రవారం శుక్రవారం అన్నిటినీ నీట్గా ఉంచుకొని డెంగ్యూ ఫీవర్స్ రాకుండా పిల్లలని అందరినీ జాగ్రత్తగా ఉంచుకోవాలని ఇంటింటికి వెళ్ళి సెక్రటరీ సార్ గారు కానీ, కార్బరి గారు వారు కానీ, మేము కానీ వెళ్ళి చూసి పరిశీలించి ఎక్కడైతే నీట్గా లేదో ఏ టైర్స్ కానీ అన్నీ క్లీన్గా చేపించడం జరుగుతుంది. 2 రోజులకు ఒకసారి మా ఊరికి ట్రాక్టర్, చెత్త గురించి ట్రాక్టర్ వస్తుంది. చెత్తను అందులోనే పారవేయాలని, ఇంటి చుట్టుపక్కల ఎక్కడ పారవేయకూడదని, డెంగ్యూ ఫీవర్స్ ఎక్కువ వస్తున్నాయని దాని గురించి వాళ్ళ ప్రోగ్రాంలో చెప్పడం జరుగుతుంది. అందరు సార్ గారు ఉద్దేశం.